చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటై జూన్ 4 వస్తే, అంటే ఫలితాలు విడుదలయ్యాయి కదా, సంవత్సర కాలం పూర్తిగా వస్తుంది. సో వాళ్ళు అటువైపు విజయోత్సవాలకు సిద్ధపడుతూ ఉంటే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజును వెన్నుపోటు దినోత్సవంగా జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. పేరు మాత్రం బాగా యాప్ట్ అయ్యే విధంగా పెట్టారు అని చెప్పి నెట్టింట చర్చ జరుగుతూ ఉంది. వెన్నుపోటు అనే పదం ఎక్కడ వినిపించినా కూడా తెలుగు రాష్ట్రాల్లో టక్కుని బై డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారి పేరే కనిపిస్తూ ఉంటుంది కాబట్టి, అండ్ వాళ్ళ పాలన కూడా ప్రజలకు వెన్నుపోటు పొడిచే విధంగానే ఉంది అని వైసీపీ వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పేరు పెట్టారు. దీన్ని విజయవంతం చేయడం కోసం ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీ నాయకత్వం క్యాడర్ అయితే చాలా పట్టుదలగా ఉంది. పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేసేకి వాళ్ళు ప్రణాళికలు అయితే సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఎక్కడికక్కడ పోస్టర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు, సన్నాహక కార్యక్రమాలు పెడుతూ ఉన్నారు. ఆ రోజు జరిపే ధర్నాలు నిరసనలతో రాష్ట్రం హోరెత్తాలి అని చెప్పి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం మీద సంవత్సరం కాలంలోనే తీవ్ర స్థాయిలో కనిపిస్తున్న వ్యతిరేకత అన్ని వర్గాల నుండి, అండ్ ఈవెన్ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా క్షేత్రస్థాయికి వెళ్ళి ఎక్కడైనా కనుక మీటింగ్లలో పాల్గొని ఏమమ్మా మీకు పింఛను వచ్చిందంటే మాకు రాలేదంటున్నారు వాళ్ళు. ఆ పాలన మీద డైరెక్ట్గా నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంకేం చేయాలో తెలియక చంద్రబాబు గారు సంపద ఎట్లా సృష్టించాలో చెవిలో చెప్పు నేను అమలు చేస్తాను అంటున్నారు. అంటే తీవ్ర వ్యతిరేకత ఉంది. సో వైసీపీ ఏమో వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు, దానికోసం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు నిరసనలు ధర్నాలతోటి. సో ఈ కార్యక్రమం విజయవంతం అవ్వకూడదు అని, వెన్నుపోటు దినం అనేది జనాల్లో ఎక్కువ చర్చ జరగకూడదు, ఎక్కువ జనాల్లోకి వెళ్ళకూడదు అని, ఇవన్నీ జరగకూడదు అంటే ఆ రోజు వైసీపీ వెన్నుపోటు దినోత్సవం అనేది అటర్ ఫ్లాప్ అవ్వాలి అని, ఆ రోజు ఆ కార్యక్రమం జరగకుండా చేయడం కోసం పాలకపక్షం వాళ్ళు పావులు గదుపుతూ ఉన్నారు, పోలీసులను ప్రయోగిస్తూ ఉన్నారు. దీనికి స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సాక్ష్యం యాక్ట్ 30 యాక్ట్ అమల్లో ఉంది అని, నిరసనలు ధర్నాలు చేయాలి అంటే అనుమతి లేదు అని, పోలీసుల అనుమతి తప్పనిసరి అని పోలీస్ శాఖ నుంచి ఒక ప్రకటన వచ్చింది. అందరికీ తెలుసు ఈ ప్రకటన వైసీపీ జరపబోతున్న వెన్నుపోటు దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చారు అని, ఉల్లంఘిస్తే కేసులు పెడతామని చెప్పి పోలీసులు అంటూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడికక్కడ అనుమతులు ఆల్రెడీ పోలీసు వాళ్ళని అడిగి ఉన్నారు. సో పోలీసులు పర్మిషన్ ఇవ్వకూడదని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. పర్మిషన్ ఇచ్చినా కనుక విపరీతమైన కండిషన్స్ పెట్టాలి, లేకుంటే అనుమతి ఇవ్వకూడదు అని, లేదు అంటే చివరి నిమిషం వరకు నాంచి అనుమతి నిరాకరించాలి, లేదు ముందే ఏదైనా కనుక ఒక నిర్ణయం ప్రకటిస్తే న్యాయస్థానానికి వెళ్తారు కాబట్టి చివరి నిమిషం వరకు నాంచుకుంటూ ఉండాలి అని.
సో వైసీపీ జరపబోతున్న వెన్నుపోటు దినోత్సవాన్ని ఎలాగైనా పోలీసుల ద్వారా అడ్డుకోవాలని చెప్పి పాలకపక్షం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే తీరాలి అని చెప్పి జగన్ టీం వైసీపీ ఇటువైపు డి అంటే డి, సై అంటే సై జరపాలని వీళ్ళు, అది జరిపి సక్సెస్ కాకూడదు అని పాలకపక్షం. మధ్యలో బై డిఫాల్ట్గా వాళ్ళు ప్రయోగించే వ్యవస్థ పోలీసులనే కాబట్టి పోలీసు వ్యవస్థను ప్రయోగిస్తూ ఉన్నారు. మరి వెన్నుపోటు దినోత్సవాన్ని జరపనిస్తారా? ఈ అడ్డంకులు అవరోధాలు దాటుకొని వైసీపీ దాన్ని విజయవంతం చేసుకోగలుగుతుందా? ఎక్కడికక్కడ వైసీపీ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేయొచ్చు, వైసీపీ నాయకులను రోడ్డు మీదకి రానికుండా చేయొచ్చు, రోడ్డు మీదకి వస్తే కేసులు పెడతామని వైసీపీ క్యాడర్ని బెదిరించవచ్చు. ఇప్పుడు పోలీసులు ఏ అస్త్రాన్నైనా ప్రయోగించవచ్చు. మరి ఇన్ని అవరోధాలు ఇన్ని అస్త్రాలను దాటుకొని వెళ్ళి వైసీపీ ఎంతవరకు విజయవంతం చేసుకుంటుంది? ఈ కార్యక్రమాన్ని వీళ్ళు జరపగలుగుతారా? వెరీ ఇంట్రెస్టింగ్ గేమ్, చూద్దాం.